guggilla rasam ఇలా ప్రిపేర్ చేసుకోండి. నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా rasam పొడి ప్రిపేర్ చేసుకుందాం. గ్యాస్ మీద బాండ్లు పెట్టుకొని మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, కందిపప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టి అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తిరమాత గింజలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటాలు, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కల్లుప్పు, పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి సన్నని మంట మీద టమాటాలు మగ్గించుకోవాలి. మగ్గేలోపు rasam పొడి మిక్సీకి పట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఫ్రై చేసుకున్నటువంటి వేసుకొని 2 స్పూన్లు గుగ్గులు వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఈలోపు టమాటాలు మగ్గిపోయాయి. ఇవి పక్కన పెట్టుకుందాము. గుగ్గిళ్ళు ఉడికించుకున్నటువంటి నీళ్ళలో నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని స్మాష్ చేసుకొని ఈ వాటర్ అన్నిటిని వీటిలో వేసుకొని తగినన్ని నీళ్లు అలాగే rasam పొడి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్, కొత్తిమీర వేసుకొని కలుపుకొని గ్యాస్ మీద పెట్టి మరిగించుకోవడం. అంతే అండి, rasam రెడీ అయిపోయి.
వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.